వీటన్నిటిని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఆగడాలనుకోవచ్చా?
ఎస్, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ, 13 హామీలు కానీ, రైతుల రుణమాఫీకి సంబంధించిన విషయంలో కానీ, మరి వీటన్నిటిని కూడా డైవర్ట్ చేయాలంటే ఏదో ఒక హైడ్రామా క్రియేట్ చేయాలి. అందుకనే ఈరోజు కేటీఆర్ గారిని కూడా మళ్ళీ విమెన్ కమిషన్కి పిలిపించడం జరిగింది. ఇక్కడ మాతో పాటు వచ్చినటువంటి మహిళలందరిపైన కూడా దాడి చేయడం జరిగింది. ఈరోజు హైడ్రా అని చెప్పేసి కూల్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే కేవలం ప్రజల్ని మరి వాళ్ళ దృష్టిని వేరే దిక్కు మరల్చడానికే తప్ప అంతకుమించి ఇంకేం లేదు.
ఇందిరమ్మ రాజ్యంలో ఇలాంటి మహిళలకు అవమానాలు జరగడాన్ని ఎలా చూడొచ్చు?
ఇది మరి ఇందిరమ్మ గారిని గౌరవించేటువంటి సంస్కృతి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి మహిళా శాసనసభ్యులు, మహిళా చైర్మన్, మన మహిళలకు సంబంధించి ఈ విధంగా దాడిని ఏదైతే ఉందో దాన్ని మనం తీవ్రంగా కూడా ఖండించాల్సిన వారి విజ్ఞతకే వదిలేస్తాను. ఎందుకంటే ఇందిరాగాంధీ గారిని ఏ విధంగా గౌరవిస్తున్నారో అందరు మహిళలను కూడా గౌరవించాల్సినటువంటి అవసరం. పార్టీలకు అతీతంగా మహిళల్ని మహిళా లోకం లాగానే చూడాలి తప్ప దాన్ని రాజకీయ రంగు పులిచి మరి అని కించపరిచే విధంగా చూడడం మంచి పద్ధతి కాదు.
మేడం, మహిళా కమిషన్లో ఈ విషయాలపైన ఏం చెప్పారు మేడం?
మహిళా కమిషన్ దాకా వెళ్ళలేదు, ఎందుకంటే అది మాకు ఒక ప్రోటోకాల్ ప్రకారంగా మన కేటీఆర్ గారు నోటీస్ అందుకున్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళడం జరిగింది. మేము బయట కూర్చొని ఉన్నాం. వారు చెప్పినటువంటి మాటకు సంతృప్తి పడతారని మేము అనుకుంటున్నాం.
Thank you.